Hello guys, welcome back to my YouTube channel the influencer two point O. And ఈరోజు వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లాలో గల బనగానపల్లికి అతి సమీపంలో ఉన్న రవ్వలకొండకైతే వచ్చినాం. అసలు ఈ రవ్వలకొండ ఏంటంటే కా veerabrahmam గారు కాలజ్ఞానాన్ని ఎక్కడైతే రచించారో ఆ భూగర్భ గుహని మీ అందరికి చూపించడానికి ఈ వీడియోతో మీ ముందుకు వచ్చినాను. అండ్ మన వీడియోని కనుక ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కనబడుతున్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేయండి. అండ్ ఈ రవ్వలకొండ లొకేషన్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నంద్యాల జిల్లాలో గల బనగానపల్లి మండలంలో ఇది ఉంటుంది. దీన్ని చేరుకోవడానికి బనగానపల్లి నుంచి ఆటో సర్వీసెస్ కూడా ఉంటాయి, లేదా మీరు ప్రైవేట్ వాహనమైనా తీసుకొని వెళ్ళొచ్చు. ఇక ఇక్కడి చరిత్ర గురించి తెలుసుకుంటే పూర్వం veerabrahmam గారు ఇక్కడే కాలజ్ఞానాన్ని అయితే రచించారని చెప్తూ ఉంటారు. ఆ కాలంలో గరిమిరెడ్డి అచ్చమ్మ గారి గోవులను కాస్తూ కాస్తూ veerabrahmam గారు అయితే ఈ రవ్వలకొండకు తీసుకువచ్చేవారట. ఇక్కడ ఒక మాయారేఖను గీచి ఆ మాయారేఖ మధ్యలో గోవులను ఉంచి ఈయన ఒక గుహలోకి వెళ్ళి కాలజ్ఞానాన్ని అయితే రచయించేవారంట. ఈ గుహకి సమీపంలోనే ఒక తాడి చెట్టు కూడా ఆ కాలంలో ఉండేది, కానీ ప్రస్తుతానికి అయితే లేదు. నేను ఆ గుహని మీకు చూపించబోతున్నాను. అలానే ఇక్కడ ఈ గుహని ఎవరు నిర్మించారు ఏంటో కూడా మీకు క్లియర్గా నేను చెప్పబోతున్నాను. దాంతోపాటు ఇక్కడి ఆలయ చరిత్ర మాత్రం ఇక్కడి పురోహితులు చెప్తారు. ఈ వీడియో చివరిలో ఈ ఆలయ చరిత్రను పురోహితులు క్లియర్గా చెప్తారు. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఈ రవ్వలకొండ గురించి తెలుసుకుంటే రవ్వలు అంటే పూర్వం వజ్రాలు అని అర్థం వచ్చేదంట. బ్రిటిష్ వారు మన ఇండియాని పరిపాలిస్తున్న సమయంలో ఈ రవ్వలకొండ పైన అయితే వజ్రాల మైనింగ్ జరిగేదంట. ఈ రవ్వలకొండకి వజ్రాలు ఎప్పటి నుంచో దొరికేవంట. సో ఇక్కడ మైనింగ్ ప్రాసెస్ అయితే వాళ్ళు చేసేవాళ్ళు. కనబడుతున్న చిన్న రూమ్ అయితే ఉంది కదా, ఇది ఆ బ్రిటిష్ వారి కాలంలో కట్టినదే. ఇక్కడ రవ్వలు కడిగిన తొట్టి అని ఉంది చూడండి. రవ్వలు కడిగిన తొట్టి అంటే అంటే ఇక్కడే వాటర్ వాటర్తో దాన్ని ప్యూరిఫై అంటే క్లీన్ చేసేవాళ్ళ డైమండ్స్ని, దొరికిన డైమండ్స్ని. సో ఇక్కడ దొరికిన డైమండ్స్ అన్నిటిని కూడా ఇదే రూమ్లో స్టోర్ చేసేవారు, ఈ డైమండ్స్ అన్నిటిని కూడా. అయితే డైమండ్స్ అన్ని స్టోర్ చేసినాక ఇక్కడే ఉంచకుండా వివిధ ప్రాంతాలకి వీళ్ళు చేరవేయాలి కాబట్టి ఇక్కడే ఒక భూగర్భ గుహని అయితే వీళ్ళు తవ్వారు. ఈ గుహ నుంచి ఇంటర్ కనెక్టింగ్ టనల్స్ ఉన్నాయన్నమాట. టనల్స్ అనేవి ఇప్పుడు మనం తవ్వుతున్నాము, కానీ ఆ కాలంలోనే బ్రిటిష్ వారైతే లోపల నుంచే నియర్లీ ఇక్కడ నుంచి ఒక వంద కిలోమీటర్లు శ్రీశైలానికి, యాగంటికి, మహానందికి ఇలా ఎన్నో టనల్స్ అయితే వీరు తవ్వడం జరిగింది. సో దాని ద్వారా ఇక్కడ నుంచి గాడిదలు లేదా గుర్రాల సహాయంతో ఇక్కడ ఉన్న వజ్రాలని వీరు పంపించేవారంట అండర్ గ్రౌండ్ నుంచి, అంటే భూమి కింది నుండే, పై నుండి కాకుండా. మనం ఈరోజు టనల్ బోరర్ మిషన్స్ ద్వారా ఈ టనల్స్ అయితే తవ్వుతున్నాం, కానీ ఎలాంటి మెకనైజేషన్ లేని కాలంలోనే వాళ్ళు కొన్ని వందల కిలోమీటర్ల టనల్స్ అయితే తవ్వారు. నేను మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తాను, వెళ్దాం పదండి లోపలికి. ఇంకా ఎంట్రన్స్ టికెట్గా అయితే ఒక టెన్ రూపీస్ ఏమో ఛార్జ్ చేశారండి, అండ్ ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ అనుకుంటా. సో దీన్ని మాత్రం ఒక మైన్ లాగా చూడాలా, లేకపోతే ఒక టన్నల్స్ లాగా చూడాలా, లేదా ఒక టెంపుల్ లాగా చూడాలా, నాకైతే అర్థం కావట్లేదు. లోపలికి వెళ్తే అయితే ఒక అండర్ గ్రౌండ్ మైన్ లాగానే ఉంది. నేను ఆల్రెడీ ఇక్కడికి ఒక ఎనిమిది సార్లు వచ్చాను, కానీ నేను అప్పటికి యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు. కానీ మీ అందరి కోసం మళ్ళీ ఒకసారి చూపిద్దామనే ఉద్దేశంతో ఈరోజు అయితే యూట్యూబ్ బ్లాగ్ తీస్తున్నాను. సో తప్పకుండా మన వీడియోలు ఇంకా చాలా వస్తూనే ఉంటాయి, తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి, అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో లోపలికైతే వెళ్తున్నాం పదండి. ఈ స్టెప్స్ కూడా చిన్నగా ఉండవు, ఒక్కొక్కటి మన మోకాళ్ళంత హైట్ ఉంటుంది ఒక్కొక్క స్టెప్పు.
పిల్లలు జాగ్రత్త అంటారు చూడు రే, పిల్లలు పిల్లలు జాగ్రత్త అంటే పట్టుకో.
వదలమ్మా పండి మీరేం కదా పడేది లోపలికి మంది పోయలేరా?
ఎంతమంది పోతారు ఇటువంటి ప్రదేశం నీళ్ళు ఊరుతుంది ఊరుతుంది.
పైకి లేసి వస్తాం అట్టే.
ఏమన్నంటే ఏం చెక్ చేస్తున్నాడు.
వచ్చిన వాళ్ళు చూస్తారు. నువ్వు ఊర్లో చచ్చిపోతే పోయి ఎవరు చూస్తారు?
ఒక్క నిమిషం ఆగమ్మ.
లోపల కట్టేసి ఎలుగుంది కదా అవతల.
<laughs>
అండ్ చూసారు కదా, మైన్స్ మైన్స్ లానే ఉంది, సేమ్ అండర్ గ్రౌండ్ మైన్ లానే ఉంది. మరి ఈ వజ్రాలు అండర్ గ్రౌండ్లో దొరికినాయా లేదా పైన వీరికి దొరికేవా ఆ కాలంలో, అదైతే నాకైతే క్లారిటీ లేదు. సో మీకోసం అయితే క్లియర్గా చూపిస్తున్నా చూడండి. Two point O. And ఇక్కడ కనబడుతుంది అది మహానందికి దారి అంట. అంటే అండర్ గ్రౌండ్ కింద నుంచే ఇక్కడ నుండి మహానందికి దారి. ఇటువైపు వచ్చేసి కోనేరు. కోనేరు అంటే brahmam gaaru ఆ కాలంలో కాలజ్ఞానం రాస్తున్న సమయంలో దాహానికి లేదా స్నానానికి ఇక్కడే ఒక కోనేరుని అయితే బ్రహ్మం గారే తవ్వుకున్నారంట. ఇది ఇది మాత్రం తన చేయి కర్రతో ఇక్కడే brahmam gaaru తవ్వుకున్నారంట. సో ఇక్కడ నుంచి ఇంకేదో దారి ఉంది చూడండి క్లియర్గా, శ్రీశైలానికి దారి అనుకుంటా అది.
ఇక్కడ తాటి చెట్టు దారి
ఏం తాటి చెట్టు?
కాలజ్ఞానం తాటి ఆకుల మీద కాలజ్ఞానం రాసేదాన్ని కదా పాట.
కానీ అప్పుడు భలే తవ్వినారులే. అండ్ brahmam gaaru కాలజ్ఞానం రాసిన ప్రదేశం అయితే ఇదే అండి. అండ్ ఇక్కడే ఐదు తలల పా ఐదు పడగల పాము దగ్గ పాము మీద కూర్చొని కాలజ్ఞానం అయితే రాసేవారంట. సో ఇప్పుడు నేను పక్కకు వస్తున్నా చూడండి, ఈ హోల్ నుంచే గరిమిరెడ్డి అచ్చమ్మవారు ఇక్కడ నుంచే ఇక్కడ నుండే ఈ గరిమిరెడ్డి అచ్చమ్మవారు ఆ గోవులను పైన చూసి ఎక్కడున్నారు brahmam gaaru అని చెప్పి ఇక్కడికి వస్తే పాము బుసలు కొట్టే సౌండ్ వినబడి ఇక్కడికి వచ్చి నిల్చొని చూస్తే ఇదే డైరెక్షన్లో ఈవిడకైతే brahmam gaaru కాలజ్ఞానం రాస్తున్న నిజరూప దర్శనం అయితే కలిగిందంట. ఆ ప్లేస్ని కూడా అట్లనే మార్క్ చేసి పెట్టారు వీళ్ళైతే. ఇంకా అండర్ గ్రౌండ్ అయిపోయింది, ఇంకా పైకి వచ్చేద్దాం పదండి, ఇక్కడ చరిత్రను తెలుసుకుందాం పదండి. అలానే ఇక్కడ పైన ఇంకొక ఆలయాన్ని కూడా మొన్న రీసెంట్గా నిర్మించారంట. ఇక్కడ ఈ ఆలయాన్ని కూడా మీరైతే ఇక్కడికి వచ్చిన వాళ్ళు తప్పకుండా దర్శనం చేసుకోండి.
నమస్కారం అండి, నా పేరు కృష్ణస్వామి. ఇది రవ్వలకోట ప్రాంతం అండి. అయితే ఈ ఆలయం పేరు ఏంటంటే బాలబ్రహ్మం గారి ఆలయం. ఇది ఈ ఆలయం విశిష్టత ఏంటంటే brahmam gaaru పదహారు వందల ఎనిమిదిలో ప్రకృతాంబ పరిపూర్ణాచార్యులకి కాశీ యాత్రలో జన్మించారంట. అయితే brahmam gaaru పుట్టుకతోనే తల్లిదండ్రులు మరణించడం వల్ల ఆ కాశీలో ఉండే ఆ ఋషులు ఆ బిడ్డని తన వాళ్ళ ఆశ్రమంలో ఉంచారంట. అయితే ఇక్కడ పాపాగ్ని మఠం అని బెంగళూరు దగ్గర నుంచి ఒక చిక్కబల్లాపూర్ మూడు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. అయితే అక్కడ పాపాగ్ని మఠ స్థాపకులైన వీరపాపమాంబ వీరభోజాచార్యులకి ఎన్నో ఏళ్ల నుంచి సంతానం లేక ప్రతి దేవాలయాన్ని ప్రతి దేవుని యొక్క దర్శనం చేసుకున్నారంట. అయితే వాళ్ళకి ఎక్కడ సంతానం కలిగిపోయేసరికి ఆ కాశీలో brahmam gaaru పుట్టిన గడియలోనే ఆ కాశీ విశ్వేశ్వరుడు వీళ్ళ కళ్ళలో కనిపించి, అలా కాశీ వెళ్తే మీకు ఒక బిడ్డ బిడ్డ ఉంటాడు ఒక ఆశ్రమంలో, ఆ బిడ్డను తీసుకొచ్చి మీరు పెంచుకోండి అని చెప్పేసి అలా స్వప్నంలో చెప్పిన చెప్పాడంట. అయితే ఆ కథ ప్రకారం వీళ్ళు దంపతులు ఇద్దరు కూడా కాశీ వెళ్ళి ఆ బిడ్డని తీసుకొచ్చుకుని ఆ పాపాగ్ని మఠంలో పెంచారంట. అలా పెరిగిన ఆ బాలుడే brahmam gaaru. అయితే ఆ brahmam gaaru పన్నెండు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఆయన దేశ పర్యటన చేసుకో చేయాలనిపించి తల్లిదండ్రులను వదిలేసి ఆ పాపాగ్ని మఠం నుంచి అలా దేశ పర్యటన చేసుకుంటూ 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 ఇక్కడ బనగానపల్లి గ్రామానికి వచ్చారంట. అయితే ఈ బనగానపల్లి గ్రామంలో గరిమిడి అచ్చమ్మ వారి ఇంట్లో గోవులు కాపరిగా ఉంటూ రోజు సద్ది కట్టుకొని ఈ కొండ మీదకి గోవులు తోలుకొని ఆ గోవులు మేపడానికి వచ్చారంట. అలా గోవులు తీసుకొచ్చి ఒక మర్రి చెట్ల కింద వాటిని కూర్చోబెట్టి వాటికి రక్షణగా చుట్టూ గిరగేసి ఆయన తపస్సు చేసుకోవడానికి ఒక స్థలాన్ని ఎతు ఎత్తుకుంటూ పోతూ ఉంటే ఆయనకి కొద్ది దూరంలో తాటి చెట్టు కనిపించింది. ఆ తాటి చెట్టు కింద ఒక గృహ గృహలా కనిపిస్తే ఆ గృహలోకి వెళ్ళి అక్కడ తపస్సు చేసుకునేవాడంట. అయితే మొట్టమొదటిసారిగా brahmam gaaru ఆ గృహలోకి వెళ్ళాక స్నానం చేయడానికి నీళ్లు కావాల్సి వస్తే నీళ్లు లేకపోతే ఆయన చేతిలో ఉన్న కర్రతోటి ఆ గృహలోనే ఒక ఒక చోట మట్టిని తవ్వడం వల్ల ఆ తవ్విన చోట చిన్న గుంతలాగా ఏర్పడి ఆ గుంతలోంచి నీళ్లు ఊరడం మొదలైంది. అలా ఊరిన ఆ నీళ్లతోనే స్నానం చేసేవాడు, ఆ నీళ్ళని ఆయన దాహం తీర్చుకునేవాడు, ఆయన తెచ్చుకున్న సద్ది కూడా ఆ గృహలోనే తినేవాడు. అందుకే దాన్ని పాతాళ గంగ అని అని పిలుస్తారు అనమాట. ఎందుకంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఇప్పుడు ఆరకుండా ఆ గుంతలో నీళ్ళు అలా ఊరుతూనే ఉంటాయి. అట్లా brahmam gaaru రోజు ఇదే పనిగా ఈ ప్రదేశానికి వచ్చి గోవులు నిలిపేసి ఆ గృహలో కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉంటే ఇదంతా రోజు ఈ పని చేస్తుంటే ఒక గ్రామస్తుడు చూశాడంట. ఆ గ్రామస్తుడు వెళ్ళి గరిమిడి అచ్చమ్మవారు చెప్పడం వల్ల ఆ అచ్చమ్మవారు మరుసటి రోజు ఉదయం brahmam gaaru అలాగే సర్ది కట్టి గోవుల్ని ఇచ్చి పంపించేసిన తర్వాత కాసేపటికి అచ్చమ్మవారి కొండ మీదకి brahmam gaaru కోసం వెతుకుంటూ వచ్చారంట. అయితే ఆ రోజు brahmam gaaru కాలజ్ఞానం రా రాయడానికి సిద్ధమయ్యి ఆ రోజులో కాలజ్ఞానం రాయడానికి ఆయన దగ్గర ఏమీ లేకపోతే ఆయన రోజు వెళ్ళి ఆ తాటి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ చెట్టును మొక్కడం వల్ల చెట్టు కిందికి వంగి ఆయనకి అందుబాటులో అందుకునేటట్టుగా ఆకులు తెంపుకొని ఆ గృహలోకి వెళ్ళి కాలజ్ఞానం రాయడం మొదలుపెట్టాడంట. అలా కాలజ్ఞానం రాస్తూ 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 అలా కూర్చుని ఆయన దానిలో ఆయన ధ్యాసలో ఆయన ఉండగా ఆ అచ్చమ్మ వారు వెతుక్కుంటూ వెతుక్కుంటూ కొండ మీదకి వచ్చేసరికి ఆ గోవులు కనిపించినట్టు ఒక మర్రి చెట్టు కింద. ఆ గోవులకి చుట్టూ చూస్తే పెద్ద గీతలాగా రౌండ్గా గీతలాగా కనిపించిందంట. ఆ గీతను చూసుకుంటూ అలా ముందుకెళ్ళి కొద్దీ ముందుకెళ్ళే కొద్దీ ఒక తాటి చెట్టు కనిపిస్తే ఆ తాటి చెట్టు కిందనే ఒక గృహలా ఉండి ఆ గృహలోకి వెళ్ళిందంట. ఆ గృహలోకి వెళ్ళిన తర్వాత కొంతసేపటికి ఆ ఆ గృహలో పాము శబ్దం, పాము బుసగొట్టినట్టు శబ్దం వినపడిందంట. ఆ శబ్దాన్ని కనిపెట్టుకుంటూ కనిపెట్టుకుంటూ ముందుకెళ్ళాక ఆ ఐదు పడగల పాముతో పాము మీద కూర్చుని బ్రహ్మం గారు కాలజ్ఞానం రాస్తున్నట్టు ఈ దేవాలయంలో మనకి ఇక్కడికి వచ్చే భక్తులకి ఈ రూపంలో దర్శనమిస్తున్న చూడండి, ఈ దర్శన భాగ్యం కల్పించారంట. అందుకనే అదొక ఆదర్శంగా తీసుకుని ఇక్కడ దేవాలయం నిర్మించారు. ఇది బాలబ్రహ్మం గారి ఆలయం అనమాట. అయితే ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఏంటంటే బ్రహ్మం గారు ఆనాడు గరిమిరెడ్డి అచ్చమ్మ వారికి ఈ రూపాన్ని దర్శింప చేసినందుకు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కూడా తొలిసారి బాలబ్రహ్మం గారి యొక్క ఆలయాన్ని దర్శనం చేసుకొని భక్తితో ఆ గృహలోకి వెళ్ళి ఆ స్వామి వారు కూర్చున్న స్థలాన్ని పర్టికులర్ అంటే భక్తి భావంతో చూడగలిగితే వాళ్ళకు కూడా స్వామి అలా కనిపిస్తాడని ఒక నమ్మకం ఈ స్థల పురాణం అనమాట. అయితే బ్రహ్మం గారి కంటే ముందు ఈ ప్రదేశంలో బ్రిటిష్ వాళ్ళు తిరిగేవారంట. ఆ బ్రిటిష్ వాళ్ళు కూడా ఈ ప్రదేశానికి ఎందుకు వచ్చేవారంటే మన దేశ ఖనిజాల సంపద కొండ ప్రాంతాలు, ఆ కొండ ప్రాంతాలు దొరికే ఖనిజాలని వాళ్ళ దేశానికి తరలించడానికి తవ్వకాలు చేసేవారు. ఆ టైంలో కూడా బ్రిటిష్ వాళ్ళు ఈ కొండ ప్రాంతానికి వచ్చి రవ్వలు తోలి తవ్వేవాళ్ళు అనమాట. రవ్వలు అంటే రాయలసీమ యాసలో వజ్రాలని రవ్వలు అంటారు. అయితే దీన్ని వజ్రాల కొండ అని కూడా పిలుస్తారు అనుకోండి. అయితే వజ్రాల కోసం తవ్వకాలు చేసినప్పుడు వాళ్ళకి అనుమానం వచ్చిన చోట మట్టిని తెచ్చుకొని ఒక రూమ్ లో చేసుకుని ఆ రూమ్ లో పోసి వాళ్ళు జల్లెడ పెట్టడం వల్ల ఆ జల్లెడలో దొరికిన వజ్రాలను వాళ్ళ దేశానికి తరలించేవారు. అప్పట్లో రవాణా మార్గాలు, రోడ్డు మార్గాలు ఇలాంటి ఏమీ లేకపోతే వాళ్ళకి ఆ తాటి చెట్టు కింద ఒక గృహ తవ్వి ఆ గృహలోని పద్నాలుగు సొరంగ మార్గాలు చేసుకుని ఇటు యాగంటి, మహానంది, అలాగే శ్రీశైలం, తిరుపతి ఇలాంటి ప్రదేశాలకు ఇలాంటి దేవాలయాలు కూడా వెళ్ళే మార్గాలు చేసుకుని ఆ సొరంగ మార్గాలు గుండా వెళ్ళేవారంట. అందుకే ఆ కాలంలో బ్రిటిష్ వాళ్ళు ఈ ప్రదేశంలో ఉన్న రవ్వలు వజ్రాల తవ్వకాలు చేసినట్టుగా మనకి సాక్ష్యాలు ఆ ఒక వాళ్ళు కట్టుకున్న రూమ్ ఒకటి, ఆ గృహ ఒకటి, ఆ లోపల సొరంగ మార్గాలు ఒకటి, ఇవన్నీ కూడా ఇప్పటికీ సాక్ష్యాలుగా కనిపిస్తుంటాయి అన్నమాట. అలా బ్రహ్మంగారు ఇక్కడ కాలగణం రాసి ఆ కాలగణ పత్రాల్ని కూడా ఆ గరిమిడి లచ్చమ్మ వారి ఇంటి ముందు గొయ్యి తీసి ఆ గోతులోని పాతి పెట్టి దానికి చింత మొక్క పెట్టి ఆ తర్వాత మళ్ళీ కంది కందిమల్లెపల్లి వెళ్ళిపోయారంట. అలా బ్రహ్మంగారు తొలిసారిగా ఇక్కడ కాలజ్ఞానం రచించారు కాబట్టి ఈ నేల మీదకి వచ్చే ప్రతి ఒక్క భక్తులు కూడా ఆ బాలబ్రహ్మం గారి ఆలయాన్ని సందర్శించుకొని దర్శించుకొని ఈ చరిత్ర తెలుసుకొని అలా భక్తి భక్తి భావంతో ఈ ప్రదేశాన్ని తిలకించగలిగితే స్వామి వారి యొక్క విశ్వ స్వామి వారి యొక్క మహిమలు ఈ ప్రదేశం కనిపిస్తుంది అనమాట. హరి ఓం దత్త.
అట్లా ఇప్పుడు స్వామివారి కాలజ్ఞానం రాశారు కదా, ఆ ఒరిజినల్ కాలజ్ఞానం ఎక్కడైనా ఉందా?
ఒరిజినల్ కాలజ్ఞానం అంటే ఇప్పుడు గరిమేడ అచ్చమ్మ వారి ఇంటి ఇంటి ముందు ఆ చింతమాన మఠం ఉంది చూసారా, ఆ చింత చెట్టు కింద ఉన్నాయి.
కానీ ఎవరు ముట్టలేదు, తీయలేదు.
తీయలేదు, తీయడానికి లేదు.
ఇప్పుడు నేలమట్టం అంటే ఏంది?
నేల మఠం అంటే ఆయన తపస్సు చేసిన స్థలం అది.
అంటే ఆయన ఎట్లా వాళ్ళ కులదైవత ఉంటుంది అక్కడ
కులదైవం అంటే ఇప్పుడు బ్రహ్మం గారు అక్కడ కొంతకాలం తపస్సు చేశారంట అన్నమాట.
నేలమట్టంలో.
ఇప్పుడు అది శివ అది మన సాయిబాబా టెంపుల్ మారింది.
ఆయన చేయకర్ర మరియు ఇప్పుడు అంటే ఇప్పుడు దారిలో వచ్చింది అదేనా నేలమట్టమేనా అది?
అదే అదే నేలమఠం. అదే
అంటే అక్కడ ఆయనది చేయికర్ర ముళ్ళుకర్ర అక్కడే ఉన్నాయి.
అవి ఇక్కడ కాదు ఉండేది, కందిమల్లిపల్లి.
కందిమల్లేపల్లి ఇప్పుడా?
కందిమల్లి సిద్ధయ్య మఠంలో ఉన్నాయి.
అంతకుముందు ఇక్కడ ఏమైనా ఉన్నాయా మరి? అవి ఏం లేవు.
ఇక్కడ ఆనవాళ్ళు ఏం లేవు. ఆయన కాలజ్ఞానంలో ఏదైతే రాశాడో అది రాసింది ఆ తాళపత్రాలు ఇక్కడ భద్రపరిచేసి ఆయన మళ్ళీ కందిమల్లి కందిమల్లిపల్లి వెళ్ళిపోయి అక్కడ వడ్రంగి పని చేసుకుంటూ అక్కడే గోవింద వివాహం చేసుకుని అక్కడే భార్య పిల్లలతోటి సంతాన జీవితం గడుపుతూ అక్కడే ఇల్లు కట్టుకొని అక్కడే నివాసం చేసేవారు.
కందిమల్లేపల్లికి పోయాను.
అలా నివాసం చేస్తూ సిద్ధయ్యని శిష్యరికంగా చేసుకొని మళ్ళీ నవాబుల దగ్గరికి వెళ్ళి ఆయన యొక్క గురుశక్తిని శిష్యశక్తిని నవాబులు నవాబులకి చూపించి ఇంకా అక్కడ నుంచి ఎక్కడ ఏం జరుగుతున్నా నోటి మాటతోనే చెప్పుకుంటూ వచ్చారు. అలా నోటి మాటతో చెప్పుకున్న ప్రతిదీ జరుపుకుంటూ వచ్చింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. దాంతోపాటు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రీవియస్ వీడియోస్ కూడా ఒక్కసారి మీకు టైం ఉంటే వీలు చూసుకొని చూడండి.